అందమైన జీవితానికి జీవిత సత్యాలు. తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యలు నేర్చిన వారు అధ్యాపకులు. అట్టి గురువులను ఎట్టి పరిస్థితుల్లోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చూపి కూర్చొనరాదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు మాత్రమే కూర్చొని చేయాలి. చిన్న పిల్లల్ని చూడడానికి వెళ్ళేటప్పుడు, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు, పురాణం వినడానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి సమర్పించుకోవాలి. భోజన అనంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదానం చేసిన వ్యక్తికి కూడా రాదు. తల్లిదండ్రులకు నిత్య పాద నమస్కారం చేయడానికి మించిన ధర్మ నిత్య అన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. తూర్పు దక్షిణ దిక్కులు తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పారవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. ఇంటికి గురువు వస్తే టక్కన లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకొని వచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టకుండా మాట్లాడకూడదు. సాగనంపేటప్పుడు బయటకు వచ్చి గురువుని కొంచెం దూరం అనుసరించాలి. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ చేయరాదు. భోజనం చేయకూడదు. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కొనరాదు. ఒకేసారి నీరు నిప్పు రెండు చేతులతో కానీ ఒకే చేత్తో కానీ పట్టుకెళ్ళరాదు. ఇతరుల చెప్పులు వస్త్రాలు ధరించకూడదు. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే కానీ పురిటి వార్త విన్న వెంటనే కానీ కట్టుబట్టలతో స్నానం చేయాలి. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కొనరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదిల్చరాదు. నవగ్రహ ప్రదక్షిణ పూజ అనంతర తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. పిసినిగొడ్డుతో, శత్రువుతో, అసత్యం పలికేవాడితో, భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయకూడదు. అలా చేస్తే మహాపాపం వస్తుందని చెప్పబడుతుంది. స్నానం చేయకుండా అన్నం వండరాదు. ఆ అన్నం తినరాదు. నోటితో అగ్నిని ఆర్పరాదు, ఊదరాదు. పురాణాలు చెప్పే వ్యక్తిని సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. పుణ్యకాలాలలో చోళ్ళు, జొన్నలు, వెల్లి, ఉల్లి, సద్ది పదార్థాలు తినరాదు. అలాంటి పదార్థాలను ఉపయోగించకూడదు. కాళ్ళు కడుక్కోకుండా తుడుచుకోకుండా ఆ కాళ్ళతో భోజనం చేయరాదు. తడిచిన బట్టలు నీళ్లు ఇతరులపై పడేటట్లు విదిలించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మహత్య చేసుకొనరాదు. అలా చేసుకున్న వారు కొన్ని వేల జన్మలు పిశాచి జన్మలెత్తి వికలాంగులుగా పుడతారని చెప్పబడింది. నోట్లో వేళ్లు పెట్టుకునుట, గోళ్లు కొరుకుట చేయరాదు. పుష్కర నదుల్లో చొక్కాతో స్నానం చేయరాదు. కండువ మాత్రమే ఉపయోగించవలెను. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కొయ్యరాదు. కూర్చొని తొడలు కాళ్ళు ఊపరాదు. అలా ఊపిన వాడు వచ్చే జన్మలో కుంటివాడై పుడతాడట. చీకటి పడ్డాక పువ్వులు, ఆకులు చెట్ల నుండి త్రుంచరాదు. నిద్ర నుండి లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నమస్కారం చేయాలి. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు.
అలా చేస్తే అవతలి వారి పాపాలని అభాండాలు వేసిన వారికి తగులుతూ చు చుట్టుకుంటాయట. శవాన్ని శ్మశానం దాకా మోసిన, శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించిన మనం స్వర్గానికి పోతాము. నిద్రపోతున్న వారిని అనవసరంగా లేపుట, పురాణ గాథలు జరుగుతున్నప్పుడు విఘ్నం కలిగించుట చేయుట, భార్యాభర్తలను విడదీయుట, తల్లి బిడ్డలను విడదీయుట బ్రహ్మహత్య పాతకాలతో సమానం. పుట్టినరోజు నాడు దీపాలు కానీ కొవ్వొత్తులు కానీ ఆర్పరాదు. నోటితో అగ్నిని ఊదుట ఘోర పాపం. అటువంటి వారు గ్రహణపు మొర్రితో మళ్లీ జన్మలెత్తి దుఃఖాలు పొందుతారు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడకూడదు. పురాణాలు దానం చేస్తే గొప్ప విద్యావేత్తలు అవుతారు. క్రూరుడు, దుష్టుడు కానీ మూగు మూగవానితో కానీ తాళి కట్టించుకున్న స్త్రీ కాపురం చేయక ఏడ్పించడం, చేసి చెప్పిన మాట వినకపోవడం, తాళి తీసి భర్త చేతిలో పెట్టడం చేయరాదు. ఇలా చేసిన వ్యక్తికి వంద జన్మలలో వైధవ్యం సంభవిస్తుందని, అసలు పెళ్లి కాకపోవడం కూడా జరుగుతుందని చెప్పబడింది. దీపాలు పెట్టే వేళ తల దువ్వుకోరాదు. ఇలా చేసిన స్త్రీకి వందల జన్మలలో వైధవ్యం కానీ అసలు పెళ్లి జరగకపోవడం వంటివి జరుగుతాయి. తల మీద రెండు చేతులు ఒకేసారి పెట్టుకొనరాదు. వికలాంగులను వేలాకోలం చేయరాదు. ఒకరి బట్టలు మరొకరు కట్టరాదు. ఒకరు తీసివేసిన జందం మరొకరు ధరించరాదు. సంకల్పం చెప్పకుండా నది స్నానం పనికిరాదు. ఒకవేళ చేస్తే ఇంట్లో స్నానం చేసినట్లే. నది స్నానం ఫలితం ఉండదు. ఉమ్మితో వేళ్ళు తడిపి పుస్తకంతో పుట్టలు రాయడం తప్పు. వ్యవసాయ పరు వ్యసన పరులతో, మూర్ఖులతో వాదోపవాదాలు చేయరాదు. ఏడవడం వలన దారిద్ర్యం, సంతోషం దారిద్ర్యం, సంతోషం వలన ఐశ్వర్యం లభిస్తాయి. భోజన సమయంలో మాట్లాడుట, నవ్వుట పనికిరాదు. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్న తండ్రితో సమానం. కనుక వీరి ముగ్గురిని తండ్రిలాగే పూజించాలి. ఒకసారి వెలిగించాక ఏ కారణం చేతనైనా కొండెక్కిన దీపంలోని ఒత్తిని తీసివేసి కొత్త ఒత్తిని వేసి మాత్రమే దీపారాధన చేయాలి. పాత ఒత్తిని మళ్ళీ ఉపయోగించరాదు. ఒక చెట్టును నరికే ముందు మూడు చెట్లు నాటితే కానీ ఆ దోషం పోదట. అన్నమును తింటున్నప్పుడు ఆ అన్నమును ఎప్పుడూ దూషించకూడదట. కోపంతో అన్నం పెట్టేవారిని తిట్టకూడదు అని చీటికి మాటికి ప్రతిజ్ఞలు చేయుట, ఒట్టు పెట్టుట దోషం. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ అన్నం తినటం వల్ల క్రమంగా దరిద్రుడవుతాడు. రాబోయే జన్మలో బిచ్చగాడు అవుతాడు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. నోట్లో వేలు పెట్టుకునుట, గోళ్ళు కొరుకుట చేయరాదు. నదిలో చీమిడి చీదుట, ఉమ్ముడు ఉమ్ముట, చిల్లర డబ్బులు వేయుట దోషం. ఒడిలో కంచం పళ్ళాలు పెట్టుకుని ఏ పదార్థాలు తినరాదు. అలా చేస్తే ఘోర నరకాలు కలగటమే కాక వచ్చే జన్మలో దరిద్రులై పుడతాడట. ఏదైనా వస్తువును తీసేయమని సలహా ఇచ్చేవారు ఏడు జన్మల ఉబ్బ ఉబ్బసు రోగులుగా పుడతారు. ఈ పనులు చేయడం దైవద్రోహం కనుక చేయరాదు. గురువులకు, అర్చకులకు, పౌరాణికులకు సరిగ్గా పారితోషికం ఇవ్వక వారికి రుణ పడేవారు నూరు జన్మలు కుక్కలుగా చండ చండాలురుగా పుట్టి కష్ట నష్టాలు పాలవుతారు. శివలింగార్చన ఆడవారు కూడా చేయవచ్చు. ఇంట్లో విగ్రహాలు ఉంటే ఏమీ ప్రమాదం లేదు. పరులకు అపకారం కోరి పూజ చేసేవారికి మాత్రమే నియమాలు. తక్కిన వారికి పూజ విషయంలో పెద్ద పెద్ద నియమాలు లేవు. ఎంత కోపం వచ్చినా తల్లిదండ్రులను, గురువులను కొట్టరాదు. వారిపైకి చెయ్యి ఎత్తరాదు. ఇంటి నుండి గెంటేయరాదు. వారికి పదార్థాలు పెట్టకుండా మనం తినకూడదు. పాచి ముఖంతో అద్దం చూసుకొనరాదు. మేడి చెట్లకు ప్రదక్షిణ చేయొచ్చు. రావి చెట్లకు పూజ, వేప చెట్లను నాటుట, మామిడి పళ్ళు దానం అశ్వమేధ యాగ ఫలితాన్ని ఇస్తాయి. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని కడుక్కోవాలి తప్ప ఆ అరచేతితో తలపై నిమురుకోరాదు. పాడైపోయిన లేక శిథిలమైపోయిన దేవతల పటాలు లేక విగ్రహాలు కాలువలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ కలపవలెను. ఏమీ లేకపోతే గొయ్యి తీసి అందులో పాతి పెట్టవలెను. ఉపవాసం ఉన్నప్పుడు జాగరణ చేసినప్పుడు పార పరుల దోషాలను తలుచుకోరాదు. శివ శివాలయంలో నందికి దగ్గర దీపారాధన చేయరాదు. కొంచెం దూరం ఉండాలి. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్ళీ వండించి నెయ్యి వెయ్యాలి. అన్నం తింటున్న వారిని ఎవరిని తిట్టరాదు, దెప్పి పొడవరాదు. కొడుకు పుట్టిన వెంటనే తండ్రి కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఆ కుమారుడు మరణించినట్లయితే తండ్రితో పాటు అందరూ కట్టుబట్టలతో స్నానం చేయాలి. ఇస్తానని వాగ్దానం చేసి దానం ఇవ్వని వాడు వంద జన్మలు దరిద్రుడై పుడతాడు. వాగ్భంగం చాలా దోషం. కొబ్బరికాయ కొట్టుట వెనుక ఉన్న రహస్యం. కొబ్బరికాయ కొట్టాక వెనక వైపు పీచు తీయాలనే నియమం కూడా తప్పనిసరి కాదు. శుభ్రత కోసం పీచు తీయవచ్చు, తీయకపోతే దోషం లేదు. తరచుగా కాలినడక పుణ్యక్షేత్రాలు దర్శిస్తే మంచి జన్మలు కలుగుతాయి. దీని దీనిని కాయిక తపస్సు అంటారు. గురువు గురువులకు ప్రదక్షిణలు, పురాణాలు చేసేటప్పుడు కానీ పాదాలు ఒత్తితే ఏడు జన్మల పాపాలు తొలగుతాయి. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టడం చాలా తప్పు. కొబ్బరికాయను పీచు ఒలిచి వేశాక నీళ్లతో కడగరాదు. దీపారాధనకు ఒక మంచి కుంది మాత్రమే వాడినప్పుడు మూడు వత్తులు వెయ్యాలి. అష్టమి, పూర్ణిమ, చతుర్దశి కాలాల్లో స్వయం పాక దానం చేస్తే అన్నపానాలకు ఏనాడు లోటు ఉండదు. ఎక్కువ వేడిగా, ఎక్కువ చల్లగా ఉండే పదార్థాలు స్వీకరించరాదు. భోజనం చేసిన వస్త్రాలు ఉతికి ఆరవేయకుండా వాటితో దైవ పూజ చేయరాదు. నిత్యం తాము వాడే పాత్రల్లో పండితులకు అన్నప్రసాదాలు వండి పెట్టకూడదు. ఆహారం పెట్టుట దోషం కనుక ఆకులో కానీ కొత్త పాత్రల్లో కానీ వారికి ఆహారం పెట్టాలి. గృహప్రవేశ కాలంలో కానీ ఏడాదిలోపు కానీ ఆ ఇంట మణిద్వీప పారాయణం చేయడం మంచిది. ఇంటి వాస్తు దోషాలను పరిహరింపబడుతుంది. భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. సకల పురాణ హిత రేపు చేయవలసిన పనిని ఈ రోజు, ఈ రోజు చేయవలసిన పనిని ఈ క్షణమే చేయాలి. వాయిదా వేసుకొనరాదు. తలకు నూనె రాసుకుని ఆ చేతులతో పాదాలకు ఆ జిడ్డును వద ఉండరాదు. శుక్ర శనివారం వంటి వార నియమాలు పెట్టుకున్నవారు హోటళ్ళు టిఫిన్లు తినుట కానీ ఆనాటి అల్పాహారాలతో ఉల్లి వాడుట కానీ నిషేధము. ఇది ప్రయాణ మధ్యంలో ఉన్న వారికి వర్తించదు. చీటికి మాటికి యజ్ఞోపవీతం తీసి పక్కన పెట్టడం, తాళి తీసేస్తుండడం రెండు భయంకరమైన దోషాలే. పుష్కర సమయాల్లో స్నానం, శ్రాద్ధ కర్మలు ఎవరైనా చేసి తీరాల్సిందే.
ప్రదక్షిణ చేసేటప్పుడు, మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు ఆసనాలపై నిలబడరాదు, కింద నిలబడి చేయాలి. పూజ సమయంలో కొందరు చాపలు, పీటకు దర్భలు తుంచడం చేస్తారు. ఇవి మహాపాపకాలు. గణపతి గరిపూజ గణపతికి గరిక పూజ మహాప్రీతి. ఏ పరిస్థితుల్లోనూ తులసితో పూజ చేయకూడదు. వినాయక చతుర్థి నాడు కూడా తులసిని సమర్పించరాదు. మనుష్యుని పాపం నుండి అన్నంలోనే ఉంటుంది. అందువల్ల పాపాత్ముల ఇంటి భోజనం చేయరాదు. మంత్రోపదేశం చేసిన గురువు భోజనానికి పిలిస్తే వెళ్ళని వానికి ఏలినాటి శని ఏనాటికి మోక్షం రాదు. జపమాల మెడలో వేసుకొనరాదు. మెడలో వేసుకున్న మాలతో జపం చేయరాదు. బంగారం దొరికితే దానిని ఇంట్లోకి తెచ్చుకొనకూడదు. దానివల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. దొరికిన బంగారం వెంటనే దానం చేయుట కానీ లేదా దేవాలయాలకి ఇచ్చేయడం కానీ చేయాలి. దీపారాధనకు అగ్గిపెట్టె వాడకూడదని శాస్త్రాలు చెప్పలేదు కనుక అగ్గిపెట్టెతో దీపం వెలిగించుకోవచ్చు. భోజన సమయంలో వేదములు చదువుట, ఊడ్చు ఊడ్చుకొని తినుట పనికిరావు. ఏడుస్తూ అన్నం తినరాదు. దేవాలయం నీడను, దేవాలయ నీడను, యజ్ఞం చేసేవారి నీడను, బ్రాహ్మణుల నీడను దాటరాదు. శ్రాద్ధములో భోక్తంగా మిత్రుడు పనికిరాడు. అతిథులుగా భోజనం పెట్టుకొనవచ్చు. విష్ణువు విశిష్ట వ్యక్తులను, మహాత్ములను అగౌరవపరిచి నిందించు దుర్మార్గ పాపం చిత్రగుప్తుడు కూడా వర్ణించలేడు. శివాలయం లేని ఊర్లో భోజనం చేయరాదు. పిల్లలతో చదివించుడి. ఇంతకు మించిన గొప్ప సంపద, పిల్లలకి ఇచ్చే అంత సంపద ఇంకేమీ ఉండదు. చీటికి మాటికి తనను తాను నిందించుకొనుట, అవమానించుకొనుట, తక్కువ చేసి కొనుట చేయరాదు. గురువుల ద్వారా మంత్రోపదేశం పొందని వాడు ఎప్పటికీ తరించలేడు. కనుక ఉపదేశం పొంది తీరాలి. చెట్లు, దేవతా విగ్రహాలు ఈశాన్యంలో ఉంటే వాటిని బరువులుగా భావించి తీసేసేవారు. వీడియో నచ్చినట్లయితే like and share and subscribe my channel.